కార్యక్రమాలకు, రాజ్యాంగ పరిరక్షణ గురించి కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా అధ్యక్షుడు విశ్వేశ్వరరెడ్డి గారికి, మిగతా నాయకులకి, కార్యకర్తలకి నమస్కారం. ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు అంతే అంతా కాదు. రైతుల భూముల దోపిడీ, అలాగే రాజ్యాంగ వ్యతిరేక విధానాలు, విదేశీ విధానంగానే కావచ్చు, మహిళల పట్ల వివక్ష కావచ్చు, అన్నీ రాజ్యాంగ వ్యతిరేకంగా జరుగుతున్నాయి. దీని గురించి కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద ఉద్యమం చేపట్టింది.
అనపర్తి నియోజకవర్గం అనపర్తి గ్రామంలో అనపర్తి కోఆర్డినేటర్ అయినటువంటి కృష్ణ చైతన్య రెడ్డి గారి యొక్క సారథ్యంలో మన సత్యనారాయణ రెడ్డి గారు, అలాగే స్వరూప్ రెడ్డి గారు, అలాగే శ్రీనివాస్ గారు, అనేక మంది పెద్దలందరూ కూడా వచ్చారు. అలాగే రామచంద్రపురం కోఆర్డినేటర్ గారు, అలాగే మరి చాలా మంది మహిళలు, పెద్దలు అందరూ కూడా ఈ రోజు ప్రజాస్వామ్య రక్షణ రాజ్యాంగ పరిరక్షణ ర్యాలీకి మీరందరూ కూడా వచ్చి ఈ ర్యాలీని సక్సెస్ఫుల్ చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనందరికీ తెలుసు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు రాజ్యాంగాన్ని రచించారు. ఆయన రాజ్యాంగాన్ని రచించబట్టి ఈవేళ ఎస్సీస్, ఎస్టీలు, మైనారిటీస్ అందరూ కూడా మన భారతదేశంలో గౌరవించబడుతున్నారు. అంతకుముందు మీ అందరికీ తెలుసు, ఎవరైనా ఎస్సీస్ మాలా మాదిగ ఎవరైనా కూడా మరి రెడ్లు కానీ లేకపోతే బ్రాహ్మణ్స్ కానీ పేటలోకి రావాలంటే రానిచ్చేవారు కాదు. కాళ్ళకి జోళ్ళు వేసుకోకుండా నడవాలి. అలాగే వాళ్ళు బావిల్లో నీరు పట్టుకోకూడదు, వాళ్ళు ఉన్నకాడికి రాకూడదు. ఇటువంటి నియమాలు ఎన్నో ఉండి చాలా దారుణమైన పరిస్థితులు ఉండి వాటి అన్నింటి నుంచి కూడా మరి బిఆర్ అంబేద్కర్ గారు మనకి రాజ్యాంగాన్ని ప్రసాదించి అందరూ సమానమే, భారతదేశంలో అన్ని కులాల వారు అన్ని మతాల వారు సమానమే అని చెప్పి అందరికీ సమాన హక్కులు కల్పించేలాగా ఈ రాజ్యాంగాన్ని రచించాడు. దానివల్ల ఈవేళ అందరూ కూడా ఎస్సీస్, బీసీస్, మైనారిటీస్ అందరూ కూడా గౌరవించబడుతున్నారు. మరి ఈ రాజ్యాంగాన్ని తూట్లు పడాలని నరేంద్ర మోడీ, అమిత్ షా, బీజేపీ వారిద్దరూ కూడా మరి నా సర్వనాశనం చేయడానికి రాజ్యాంగాన్ని ప్రయత్నం చేస్తారు. వాళ్ళు ఏదైతే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఉందో దాన్ని తీసి హిందూ రాజ్యాంగం తీసుకురావాలని చెప్పి ప్రయత్నాలు చేస్తారు. దానిలో భాగంగానే మరి అంబేద్కర్ గారిని రాజ్యసభలో అమిత్ షా గారు దూషించడం కూడా జరిగింది. మరి దీన్ని ఏదైతే అంబేద్కర్ గారు రాశారో రాజ్యాంగాన్ని దాన్ని రక్షించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. దానికోసం అని చెప్పి మన ఏఐసిసి వారు మన రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో అహ్మదాబాద్ లో ఒక మీటింగ్ పెట్టి ఆ మీటింగ్ లో ఏడు పాయింట్లు అంటే అందరికీ కూడా బీసీలకి ఈవేళ యాభై రెండు యాభై ఐదు పర్సెంట్ ఉన్నారు, వాళ్ళకి రిజర్వేషన్ ఇరవై నాలుగు పర్సెంట్ ఇరవై ఏడు పర్సెంట్ ఇస్తున్నారు. వాళ్ళకి రిజర్వేషన్ ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ క్యాష్ ఎంతమంది ఉంటే అంత రిజర్వేషన్ వాళ్ళకి అని చెప్పి రాహుల్ గాంధీ గారు ఒక ప్రపోజల్ ఒకటి పెట్టడం జరిగింది. అదేవిధంగా మహిళలు భారతదేశంలో మహిళలు ఫిఫ్టీ పర్సెంట్, సగం మంది మగవాళ్ళు ఉంటే సగం మంది ఆడవాళ్ళు. ప్రపంచ దేశాలు ఎక్కడైనా అలా ఉంటారు. కానీ మన భారతదేశంలో మహిళలు కానీ మన భారతదేశంలో మహిళలకు రిజర్వేషన్ లేదు. ఇవాళ కూడా మహిళలు అందరూ కూడా వేరేగా చూస్తున్నారు. అలాగే రైతులకి గిట్టుబాటు ధర లేదు. దాని మీద పంజాబ్ రైతులు ఒక సంవత్సర కాలం పాటు గొడవ చేసి గొడవ చేస్తే తీర్మానాలు చేశారు కానీ అమలు చేయట్లేదు. అలాగే మన పక్క దేశాలైన చైనా తోటి మనకి గొడవ, పాకిస్తాన్ తో గొడవ, ఎప్పుడు యుద్ధం చేస్తారో అని తెలియని పరిస్థితి. ఈవేళ మరి మన భారతదేశానికి నరేంద్ర మోడీ గారు రెండు వందల ముప్పై ఏడు లక్షల కోట్ల రూపాయలు భారతదేశం తరఫు నుంచి అప్పులు చేశారు. ఈ అప్పులు మనకి తీర్చకపోతే విదేశస్తులు వచ్చి ఈ రోజు బ్రిటిష్ వాళ్ళు ఎలా పరిపాలించారో అలాగా విదేశస్తులు అప్పులు ఇచ్చిన వాళ్ళు అందరూ వచ్చి మన భారతదేశాన్ని స్వాధీనం చేసుకుంటారు. ఇలాగా ఏడు బుల్లెట్ పాయింట్లతోటి ఏఐసిసిలో తీర్మానాలు చేశారు. ఆ తీర్మానాలు అన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలి, ఇంటింటికి కాంగ్రెస్ అని చెప్పి రాహుల్ గాంధీ గారు ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ అనపర్తిలో ఈ కార్యక్రమం చేశాం. డెఫినెట్ గా వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మన భారతదేశానికి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారు. ఎందుకంటే నరేంద్ర మోడీ మూడు సార్లు చేశాడు. మీ చిన్నప్పుడు చదివేవారు ఏదైతే మేకలు మేపుకుని కుర్రోడు పులొచ్చింది పులొచ్చింది అని అంటే మొదటిసారి వస్తారు గ్రామస్తులు, రెండోసారి వస్తారు, మూడోసారి వస్తారు, నాలుగోసారి గ్రామస్తులు రారు. నిజంగా పులొచ్చి మేకలు తినేస్తారు. అలాగా నరేంద్ర మోడీ మూడు సార్లు చేశాడు, అయిపోయింది అతని చరిత్ర. ఇతను చేసిన అప్పులు కానివ్వండి, ఇతను బినామీలు ఆదాని గాని ముఖేష్ అంబానీ గాని వీళ్ళందరికీ కూడా దేశాన్ని దోచాడు. ప్రజలందరూ ఇప్పుడు తెలుసుకున్నారు. మరి రాబోయే కాలంలో మరి మన దేశానికి రాహుల్ గాంధీ ప్రధాని కాబట్టి మీరందరూ కూడా రాహుల్ గాంధీ, అలాగే మన సర్వమ్మ, మన భారతదేశానికి మొదటి ప్రధాని ఇందిరాగాంధీ మహిళ, ఇందిరమ్మ రాజ్యం ఇప్పటికీ కూడా మనం చెప్పుకుంటాం ఇందిరమ్మ రాజ్యం.
ఆవిడ ఒక ఉక్కు మహిళగా పేరొందారు. మహిళలందరికీ అనేకమైన సంక్షేమ పథకాలు ఇందిరాగాంధీ పెట్టారు. ఈవేళ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి గారు కూడా మన రాష్ట్రానికి పిసిసి అధ్యక్షులు వచ్చారు. ఆవిడ కూడా మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే మన రాష్ట్రం కూడా ఇందిరమ్మ రాజ్యం వస్తుంది. కాబట్టి మీరందరూ కూడా కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ కూడా మన కాంగ్రెస్ పార్టీ రావాలని కృషి చేయండి. మీ జీవితాలన్నీ బాగుపడతాయి. ఇప్పుడు ఏదేదో చెప్తున్నారు, మోసాలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు ఏదో చెప్తున్నాడు, సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని లెగ్గొట్టి ఆడవాళ్ళందరినీ మీరు కోటీశ్వరులు అయిపోతారు, కోటీశ్వరులు అయిపోతారు. ఏమైంది? ఆడవాళ్ళకి మూడు గ్యాస్ సిలిండర్ ఇచ్చినా మూడు ఇస్తానన్నారు, ఒక గ్యాస్ సిలిండర్ ఇచ్చి ప్రతి ఆడపిల్ల అకౌంట్ లో పదిహేను వందలు వేస్తున్నాడు, వేసాడా? వేయలేదు. అలాగే ఉచిత బస్సు అన్నాడు, ఇచ్చాడా? లేదు. చంద్రబాబు నాయుడు ఈ ప్రపంచంలో బాగా అబద్ధాలు ఆడిగాడు ఎవడన్నా ఉన్నాడంటే చంద్రబాబు నాయుడు. అందు గురించి మీరు చంద్రబాబు నాయుడు మాత్రం నమ్మొద్దు, అది పక్కా అబద్ధాలు. అందు గురించి మిమ్మల్ని అందరినీ కోరుకుంటుంది ఏంటంటే ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వండి. రాహుల్ గాంధీ ఎలా ఉంటాడు, మన వైఎస్ షర్మిల గారు ఎలా ఉంటారు అనేది మీ అందరికీ తెలుస్తుంది. కాబట్టి మీ అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయాలని కోరుతూ సెలవు.